కేసీఆర్ కరెంటు మిరుమిట్లు, కోతల దశ నుంచి అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా, దేశంలోనే తొలిసారి సాగుకు నిరంతరాయ ఉచిత కరెంటు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక నిన్న పబ్లిక్ బయటలకు పోతే ఒక అవ్వ చెప్తాంది, వాడు అడుగు పెట్టిండు కరెంటు వీక్తాంది, వాడు అడుగు పెట్టినాడే కరెంటు పోయింది, ఇక రోజు దినం మూడు నాలుగు గంటల కరెంటు పోతుంది అని చెప్పేసి ఆమె బాధ ఎల్లవకపోవట్టే. పిల్లలు దోమలు గరిచి బాధపడతా ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, పారిశుద్ధ్యం లేదు, మన్ను లేదు, మశానం లేదు, ఆగం ఆగం అడివడివి గాయగత్తర లేపిండు, అలవి కాని హామీలు ఇచ్చిండు, అధికారంలోకి వచ్చి కూసుండు, మంచిగా ఎత్తాడంటే ఏ గిట్ల అయిపోయింది కథ అని చెప్పేసి దుబ్బెత్తిపోతా ఉన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటు పోయిన అసెంబ్లీ సమావేశాలలో కూడా హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండ్రు. అదంతెందుకు, ఇప్పుడే పోదాం, గడిపార్కు దగ్గరికి పోదాం, ఆ రోడ్డు మీద పోయే పది మందిని అడుగుదాం, ఏ పది మందిలోనన్నా ఓ ఇద్దరైనా కరెంటు మంచిగా వస్తుంది కాంగ్రెస్ హయాంలో అని చెప్తే దేనికంటే దానికి అని చెప్పేసి సవాల్ ఇచ్చిండ్రు. వాళ్ళు కదలలేరు, రాలేరు, ఎందుకంటే కరెంటు పోతున్నది వాస్తవం కాబట్టి. కరెంటు పోతుంది సార్లు అంటే తొండలు అడ్డం పడ్డాయి, తొండలు పడినాయి, ఆ తొండల వల్ల కరెంటు పోతుంది అని చెప్పేసి కావాల్సుకునే బీఆర్ఎస్ నాయకులు కరెంటు తీసేస్తున్నారని చెప్పేసి ఇట్లా ముట్లా ముచ్చట్లు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద rbi నివేదిక మొత్తం పటాపంచలు చేసింది. దేన్ని పటాపంచలు చేసిందంటే కాంగ్రెస్ విధానాలను, కాంగ్రెస్ తప్పుడు ప్రచారాలను పటాపంచలు చేసింది. మొత్తం మీద పటాపంచలు చేసి కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పినంత పనిచేసింది rbi నివేదిక మనం చూసినాం. మొత్తం మీద అంశాలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇగో కేసీఆర్ హయాంలో వచ్చిన కరెంటు గురించి ఇక్కడ మనం ప్రధానంగా చూస్తా ఉన్నాం. ఇక కాంగ్రెస్ అబద్ధపు ప్రచారానికి దిమ్మదిరిగే సమాధానం అని చెప్పేసి ఇక్కడ ఏ కాంగ్రెస్ కట్టుకథల చీకట్లు వెలుగు ప్రస్థానాన్ని ఎలుగెత్తి చాటిన రిజర్వ్ బ్యాంకు నివేదిక. పదేళ్లలోనే విద్యుత్ తేజంతో విరాజిల్లిన తెలంగాణ, తలసరి వినియోగం, స్థాపిత విద్యుత్ సామర్థ్యం రెట్టింపు, పవర్ హాలిడేలు పోయి పరిశ్రమలకు నిరంతర విద్యుత్తులు, యాదాద్రి థర్మల్తో వెలుగులు, సర్ప్లస్ దిశగా అడుగు దిశగా అడుగులు, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్ల అవసరం రానివ్వని పాలన, ఛార్జీలు పెంచలేదు, సాగుకు స్మార్ట్ మీటర్లు పెట్టనీయలేదు. కేసీఆర్ విద్యుత్తు విజయాలకు rbi హ్యాండ్ బుక్ కితాబు. కాంగ్రెస్ ఏడాది పాలనలో కరెంటు కథ మళ్లీ మొదటికి, విద్యుత్ కోతలు తీవ్రతరం, సాకులతో సర్కారు కాలక్షేపం అని చెప్పేసి ఇక్కడ వార్త. విద్యుత్ కోతలు మళ్ళా మొదలైనవి, పరి పవర్ హాలిడేల తెలంగాణ మళ్ళా రాబోతున్నదా అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి. పవర్ హాలిడేల నుంచి పరిశ్రమల పరిశ్రమల డేల దాకా వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు మళ్ళా గవే కరెంటు కోతలు. ఆ కరెంటు కోతల వల్ల ఉన్న కంపెనీలు బిస్తరగట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఉన్న కంపెనీలు పాపం తట్టాబుట్టా చదురుకొని పోయే పరిస్థితి. తెలంగాణ ఒక రాష్ట్రం దివాలా తీసిన రాష్ట్రంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్. ఆంధ్ర పెత్తందారుల విధానాలతో ముంగడికి పోయే రేవంత్ అన్న ఈ విధానాలతో ముంగడికి పోతా ఉన్నాడు. మొత్తం మీద పోయిన పదేళ్లలో కరెంటు కోతలనే ఏరే తెలియదు, కరెంటు కోతలనే మనకు తెలియదు. మొత్తం మీద వ్యవసాయానికి కూడా కరెంటు వద్దు అని చెప్పిన వాళ్ళకు వ్యవసాయానికి కూడా కరెంటు ఉండాలి, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలి అని చెప్పేసి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి పెట్టుకునేందుకు నీళ్లు వారిచ్చి వ్యవసాయాన్ని పండగ లెక్క మార్చి చూపెట్టిన ఘనత కేసీఆర్ సర్కార్ది. ఇలా కరెంటు కోతలు ఉన్నాయి, నీళ్ళ నీళ్ళ కోతలు ఉన్నాయి, నీళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, కనీసం తాగేటందుకు కూడా నీళ్లు రాని పరిస్థితి, నీళ్ళు వస్తలేని పరిస్థితి. ఎలా మొత్తం మీద rbi లెక్కలన్నీ పటాపంచలు చేసినాయి. నిన్న కూడా ఏడు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అని చెప్పేసి అవినీతి, ఏడు లక్షల కోట్ల కరెంటు, ఏడు లక్షల కోట్ల అప్పులు అని చెప్పేసి మాట్లాడిన బట్టికి కానీ అక్కడ కాంగ్రెస్ నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ సభ ఉల్లంఘనకు సంబంధించి ఒక లేఖను కూడా చేసిరు. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. కానీ ఆరు దశాబ్దాల కాంగ్రెస్ ఏలుబడిలో తెలంగాణ గుడ్డి దీపంగా మారిపోయింది. కరెంటు కోతలు, అర్ధరాత్రి చేన్ల కాడ జాగారాలు, పవర్ హాలిడేలు పవర్ హాలిడేలు కరెంటు తీగలు బట్టలారేసుకునే దయనీయ స్థితి. తెలంగాణ వస్తే కరెంటు ఉండదు, రాష్ట్రం చీకటి గుయ్యారం అయిపోతుందన్న సమైక్య పాలకుల గూబ గుయ్యమనేలా పదేండ్లలోనే కోటి వెలుగుల తెలంగాణను కేసీఆర్ సృష్టించిండ్రు. రెప్పపాటు కూడా కరెంటు పోని స్థితికి రాష్ట్రాన్ని చేర్చిండ్రు. కండ్లుండి నిజాన్ని చూడలేని కబోదుల్లా కాంగ్రెస్ నేతలు వ్యవహరించిండ్రు. దీపం కిందున్న చీకటిని భూతద్దంలో చూపించి సాగించిన అబద్ధాల ప్రచారాన్ని rbi తాజా నివేదిక బద్దలు కొట్టింది. పదేండ్ల వెలుగుల ప్రస్థానాన్ని కేసీఆర్ ప్రయత్నాన్ని ఎలుగెత్తి చాటింది. కానీ ఇప్పుడేమైంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఏడాదిలోనే కరెంటు కథ మళ్ళీ మొదటికొచ్చింది అని చెప్పేసి ఈ కరెంటు మీద కొంతమంది మాట్లాడిన బయటలన్నీ అన్ని ఒక దాంట్లో రంగరించి మీకు నేను చూపెడతా. అన్ని అన్ని ఒక దాంట్లో మిక్సీ చేసి కరెంటుకు సంబంధించిన బయట్లు, కరెంటు గురించి ఎవరెవరు ఏం మాట్లాడిరనే ముచ్చట్లన్నీ ఒక దాంట్లో నేను ఓపెన్ చేసి చూపెడతా. మొత్తం మీద ఇక్కడ వీడియోలన్నీ ఓపెన్ చేసి చూపెడతా. ఇక్కడ ఇది కథ. ఏదైతే చీకటిగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని సమైక్య పాలకుల ఉమ్మడి రాష్ట్రంలో ఆగమైన తెలంగాణ రాష్ట్రాన్ని కోటి వెలుగులుగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ది. ఎవరు అవునన్నా కాదన్నా ఇప్పుడు కరెంటు పోతుంది, కరెంటు కోతలున్నాయి. ఏ పది మందిని పలకరించినా తొమ్మిది మంది కరెంటు పోతుంది, కరెంటు కోతలున్నాయి కాంగ్రెస్ హయాంలో అని చెప్తాన్రు బయట. ఈ సిచ్యువేషన్స్ మనం చూస్తా ఉన్నాం. rbi లెక్కలన్నీ పటాపంచలు చేసినాయి, కాంగ్రెస్ వన్నీ తప్పుడు ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు అని చెప్పేసి మొత్తం మీద పటాపంచలు చేసినాయి కాంగ్రెస్ వల్ల ఆగడాలను, కాంగ్రెస్ వల్ల ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ విధానాలను.